నమస్తే, welcome to Rudra TV. పాకిస్తాన్‌తో దశాబ్దాల నాటి సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేసింది. పాకిస్తాన్కు ఒక్క చుక్క నీరు కూడా వెళ్లకుండా స్వల్పకాలిక, మధ్యకాలిక మరియు దీర్ఘకాలిక చర్యలతో కూడిన రోడ్ మ్యాప్ను రూపొందించినట్లు ప్రభుత్వం తెలిపింది. నీటిని వాస్తవానికి ఎంతవరకు మళ్లించవచ్చో మరియు ప్రణాళికలో ఉన్న ఇబ్బందులను లోతుగా పరిశీలిద్దాం. ఈ ఒప్పందం ప్రకారం భారతదేశం తూర్పున ఉన్న మూడు నదులైన సట్లేజ్, బియాస్ మరియు రావి నుండి నీటిని అపరిమితంగా ఉపయోగించుకోవడానికి మరియు పాకిస్తాన్ పశ్చిమాన ఉన్న మూడు నదులైన చీనాబ్, జీలం మరియు సింధు నుండి నీటిని అపరిమితంగా ఉపయోగించుకోవడానికి అనుమతించబడింది. భారతదేశం పశ్చిమ నదుల నుండి దేశీయ, వ్యవసాయ మరియు వినియోగేతర ప్రయోజనాలకు మాత్రమే నీటిని ఉపయోగించడానికి అనుమతించింది. చీనాబ్, జీలం మరియు సింధు జలాల మళ్లింపు లేదా నిల్వను నిషేధించింది. ఒప్పందం రద్దు తర్వాత తక్షణ చర్యలలో ఒకటైన భారతదేశం సాగునీరు మరియు త్రాగునీటి కోసం ఎక్కువ నీటిని తీసుకోవడం ప్రారంభించవచ్చు. నీటి వినియోగం మరియు ప్రవాహంపై డేటాను పంచుకోవడాన్ని కూడా నిలిపివేయవచ్చు. ఇది పాకిస్తాన్ ప్రవాహాన్ని అంచనా వేయడం మరియు రాబోయే వరదలు మరియు కరువులను సంబంధించిన నిబంధనలను కష్టతరం చేస్తుంది. గతంలో కూడా నదుల ప్రవాహాన్ని క్రమాంకనం చేయడం ద్వారా యుద్ధ సందర్భాలలో పాకిస్తాన్ను వరదలు లేదా ఎండబెట్టడానికి భారతదేశం తన ఆప్ స్ట్రీమ్ లివరేజ్ను ఉపయోగించవచ్చని పాకిస్తాన్ పదే పదే భయాలను వ్యక్తం చేసింది. అయితే పాకిస్తాన్కు నీటి ప్రవాహం గణనీయంగా తగ్గడానికి కనీసం కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇప్పటి వరకు పశ్చిమ నదులపై భారతదేశం యొక్క జల విద్యుత్ ప్రాజెక్టులు ఒప్పందానికి అనుగుణంగా ఉన్నాయి, ఎందుకంటే నీటి మళ్లింపు లేదా నిల్వ జరగలేదు. ఒప్పందం రద్దుతో సింధు పరివాహక ప్రాంతంలోని 6 నదుల నుండి నీటిని పెద్ద ఎత్తున మళ్లించటం మరియు నిల్వ చేయడం భారతదేశం ప్రారంభించవచ్చు. నీటిని మళ్లించడానికి నదులను ఎండబెట్టడం మరియు స్థానిక నిల్వ సామర్థ్యాలను పెంచే ప్రణాళికలను ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. అయితే ఉన్న ఆనకట్టల ఎత్తును పెంచడం, కొత్త జలాశయాలను నిర్మించడం మరియు నీటి ప్రవాహాలను మళ్లించడం ఎక్కువ సమయం తీసుకునేది మరియు ఖరీదైనది మాత్రమే కాకుండా పర్యావరణ ప్రమాదాలు మరియు జనాభా ప్రాంతాల స్థాన భ్రంశంతో కూడుకున్నది. జేఎన్కే ప్రభుత్వం ఇప్పటికే ఒప్పందం పట్ల అసంతృప్తిగా ఉంది మరియు దాని సస్పెన్షన్ను స్వాగతించినప్పటికీ నీటిని మళ్లించడం వల్ల 3 పశ్చిమ నదులు ప్రవహించే పర్వత ప్రాంతాలలో వరదలు మరియు కొండచర్యలు విరిగిపడే ప్రమాదాలు పెరుగుతాయి. అయితే జీలం నదిపై ఉరి ఆనకట్ట, చీనాబ్ నదిపై దుల్హస్తి, సలాల్ మరియు బాగ్లిహార్ ఆనకట్టలు మరియు సింధు నదిపై నీము బాజ్గో మరియు చుటక్ ఆనకట్టలు పూడిక తీయడం సామర్థ్యాల పెరుగుదల మరియు నీటి మళ్లింపు ప్రణాళికలకు సాక్ష్యంగా ఉండవచ్చు.
కిషన్ గంగా, రాట్లే, పాకల్దుల్ మరియు తుల్బుల్ ప్రాజెక్టులు మరియు నిల్వ సామర్థ్యంతో కూడిన బ్యారేజీల పనులను ఈసారి పాకిస్తాన్ నుండి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా వేగవంతం చేయవచ్చు. ప్రస్తుతం సింధు జల ఒప్పందం ప్రకారం అనుమతించబడిన పశ్చిమ నదులపై 3.6 మిలియన్ ఎకరాల అడుగులు నీటిని నిల్వ చేసే సామర్థ్యం భారతదేశానికి లేదు. యాదృచ్ఛికంగా భారతదేశం తన తూర్పు నదుల నుండి కూడా పంజాబ్ ద్వారా పాకిస్తాన్కు నిరుపయోగంగా ప్రవహించే రావి నది నుండి 2 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని ఉపయోగించుకోలేకపోయింది. ఇప్పటికే ఉన్న ప్రాజెక్టులలో సామర్థ్యం పెరుగుతుంది. భాక్రా, నాద్పా, జుక్రి, బస్సీ, చమేరా, కర్చం, వాంగ్టు, కోల్, లార్గి, పాంగ్, మలానా, పండో, షాపూర్, కండి మరియు రంజిత్ సాగర్ వంటి సట్లుజ్, రావి మరియు బియాస్ తూర్పు నదులపై ఉన్న ఆనకట్టలలో కొత్త నీటి నిల్వ మరియు మళ్లింపును చేపట్టవచ్చు. అధ్యయనాల ప్రకారం సింధు నది పరివాహక ప్రాంతంలోని జల విద్యుత్ సామర్థ్యంలో 5వ వంతు కంటే తక్కువ వినియోగించబడింది. అంచనా వేసిన జల విద్యుత్ సామర్థ్యం 20,000 మెగావాట్లతో పోలిస్తే భారతదేశం పశ్చిమ నదులపై కేవలం 3,482 మెగావాట్ల సామర్థ్యం మాత్రమే నిర్మించింది. మెరుగైన వినియోగానికి దశాబ్దాలుగా నిరంతర పని మరియు ఉత్తర రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల సహకారం అవసరం. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ మరియు హర్యానాలను వేర్వేరు పార్టీలు మరియు నీటి పంపిణీపై విభిన్న ఆసక్తులు పాలిస్తున్నాయి. సత్లుజ్ యమునా లింక్ దీనికి ఒక ఉదాహరణ. ఇది భారత సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చినప్పటికీ పంజాబ్ ప్రభుత్వం కాలువలను పూర్తి చేయకపోవడంతో నిలిచిపోయింది. ఉత్తర నదుల నుండి నీటి లభ్యత పెరగడం వల్ల నీటి పారుదల, త్రాగునీరు మరియు పడిపోతున్న భూగర్భ జల పట్టికకు తగినంత నీటిని అందించడం ద్వారా స్థితిని మార్చవచ్చు. ఎగువన ఉన్న దేశంగా ఒప్పందాన్ని ఏకపక్షంగా నిలిపివేయడం వల్ల భారతదేశం కూడా ఇలాంటి ఇబ్బందులకు గురవుతుంది. గుజరాత్లోని కచ్ నుండి సింధు నదిలోని కొన్ని భాగాలు భారతదేశంలోకి తిరిగి ప్రవేశిస్తాయి. అక్కడ పాకిస్తాన్ నది ప్రవాహాన్ని కృత్రిమంగా రిగ్గింగ్ చేసి పర్యావరణాన్ని ప్రభావితం చేయవచ్చు. మరీ ముఖ్యంగా శక్తివంతమైన సింధు మరియు బ్రహ్మపుత్ర నదులు భారతదేశానికి ప్రవహించే ముందు చైనాలో ఉద్భవించాయి మరియు చైనీయులు నదీ జలాలను ఆయుధంగా మారుస్తారనే భయాలు దశాబ్దాలుగా ఉన్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. చూస్తూనే ఉండండి Rudra TV.